కానీ నేను చూసినప్పుడు మీరు చూస్తే భయపడేవారు. ఎవరికలా అవ్వకూడదురా. కానీ ఒక్కసారి తిరిగి తను ప్రాక్టీస్ మొదలుపెట్టి క్రికెట్కి వెళ్ళిపోతే అంతా సెట్ అయిపోతురా. ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళది.
ఇన్నాళ్ళు పట్టిందేంట్రా ఇంటికి రావడానికి?
రే అన్నయ్య,
ఎలా ఉన్నావు?
బానే ఉన్నా. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావురా?
బాగానే చదువుకుంటున్నావా లేదా అమ్మని విసిగిస్తా?
బాబీ, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు ఇల్లులా లేదురా, ఏదో అలా ఉంటున్నాం అందరం. ఆ ప్రాజెక్ట్ ఏదో జరుగుతుందని చెప్పావే, ఎలా ఉంది?
బాగానే ఉంది.
డబ్బులు సరిపోతున్నాయారా? ఖర్చు పెట్టకు, సేవింగ్ చేసుకో. ఓకే, పెద్దవాళ్ళు అవుతున్నారు కదా.
నువ్వు తిరిగి వచ్చేటప్పటికి ఈ ఊరిలా ఉండకపోవచ్చు, నేను ఉండకపోవచ్చు, కానీ నువ్వు పూర్తిగా మారిపోయి ఉంటావు.
బాబీ హాయ్.
లిల్లీ ఎప్పుడొచ్చా?
నువ్వు తీసుకురాకపోతే నేను రాలేనా?
అది కాదు, నువ్వు డైరెక్ట్ రఘుగాడి పెళ్ళికి వస్తావు అనుకున్నా. చెప్తే కలిసి వచ్చేవాళ్ళంగా.
నువ్వే కదా చెప్పకుండా వచ్చావు. ఒక మాట చెప్తే ఏమైపోతుంది?
హే, నువ్వెప్పుడొచ్చావు?
చూడండి ఆంటీ, తీసుకురాకుండా వచ్చేసాడు.
నువ్వు రా, వాడు పని చెప్దాం, నువ్వు రా.
రా. అమ్మా నాకు షుగర్ తక్కువే.
సరే.
గుర్తుందా లాస్ట్ టైం వచ్చినప్పుడు వర్షంలో తడిచిపోయాం?
ఇక్కడ
ఫుల్ వెట్ అయ్యాం, పైనుంచి కూడా వర్షం పడింది.
అవునా?
నీకు బాగానే గుర్తుందే.
అదే ఆ రోజు నువ్వు.
అవన్నీ పాతవైపోయాయి. ఇప్పుడు పెంకులన్నీ సెట్ చేసేసానులే. పద, లోపల కూర్చుని మాట్లాడుకుందాం. హాస్పిటల్ నుంచి నిన్ను తీసుకెళ్లిన తర్వాత ఎన్ని ఫోన్లు, ఎంత కంగారు పడ్డామో తెలుసా? అంతా బాగుంది కాబట్టి సరిపోయింది. 3 ఏళ్ల పాటు ఇంటికి రాలేదు. 2 వారాలు నీతోనే ఉన్నాడు. నువ్వు చెప్తే వింటాడు, వదలకుండా కట్టేసుకో, సరేనా?
మీరు నాకే చెప్తున్నారా?
అదేంటి?
బాబీ ముందులో లేడు, చాలా మారిపోయాడంటే. ఉండాలనిపిస్తే ఉంటాడు.
అందరికి తీసుకురావచ్చుగా.
లేదు, మీరే వెళ్ళి తెచ్చుకోండి.
అబ్బో, మాకు కూడా నువ్వు పెళ్లి చేయొచ్చుగా పోనీ.
అంటే ఇప్పుడు ఐస్ క్రీమ్ కోసం పెళ్లి చేసుకుంటావా?
నెక్స్ట్ ఎవరిది పెళ్ళి మన సర్కిల్లో?
బాబీగాడు ఉన్నాడుగా.
ఢిల్లీ. మరి నీ పెళ్ళి ఎప్పుడు?
అంటే మాకు తెలిసిన వాళ్ళు ఎవరో వస్తున్నారు కెనడా నుంచి నెక్స్ట్ వీక్.
ఓహో, పెద్ద పనే అయితే. రే రే బాబీ, మళ్ళీ పెళ్లి పనులు పందిళ్ళు ఎలా చూడు, బాబు ప్రిపేర్ అవ్వాలిగా. ఎరా బాబీ, మరి అతను వీళ్ళలాగే ఫోన్ బూతులు ఫోన్లు పగల కొట్టేసి రచ్చ.
రే మార్టిన్, ఆపరా.
అది కాదురా, తను కూడా నీకులాగే దీనికోసం ఏడుస్తాడో లేదో కనుక్కో కామ్రేడ్. ఏంటి
నోర్మై.
అరే ఎంత ఏడ్పించాడు రా.
ఏ అరే అది కాదురా, నువ్వు ఆ రోజు ముద్దు,
ఎస్యూ సర్కిల్లో ఎంత ఏడ్చాడు రా, సావా కొట్టాడు.
ఒరే దెబ్బలు తింటారా మీరు, చెప్తున్నా.
అది కాదురా, నువ్వు ఆ రోజు ముద్దు పెట్టుకున్న తర్వాత బీర్లు ఇప్పించిన సంగతి మర్చిపోయావు నువ్వు.
నువ్వు చెప్పరా. అరే
అమ్మో అమ్మో, ఈ పంచులు ఎప్పుడు వచ్చేస్తాడు రో.
నిజం చెప్పు, నా కోసం ఏడ్చావా?
ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసావా?
అరే చెప్పు, ఏడ్చావా? ఎంత కూల్గా ఉన్నావో తెలుసా ఇప్పుడు. నిన్ను చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది బాబీ. నీ లైఫ్, నీ అంబిషన్, నీకేం కావాలో నీకు తెలుసు. అప్పట్లో ఉన్న కోపం అస్సలు లేదు నీకు. నాకిప్పుడు నువ్వు చాలా నచ్చావు. ఇలానే ఉంటావని ప్రామిస్ చెయ్యి. చెయ్యి. రా కూర్చో.
నువ్వు ట్రైనింగ్ మీద ఫోకస్ చేయి. ఇప్పుడంతా సెట్ అయిపోయింది కదా, మళ్ళీ మ్యాచ్ ఫిట్ అయ్యి నువ్వు నేషనల్స్ కొట్టాలి. నువ్వు కొడతావు, మేమంతా వచ్చి స్టాండ్స్ మీద నిలబడి నీకు చీర్ లీడింగ్ చేస్తాం.
బాబీ, నేను క్రికెట్ వదిలేశాను. అది నా పాస్ట్. ఇప్పుడు
మరి నీ ఫ్యూచర్ ఏంటి?
నా ఫ్యూచరా? నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలనిపిస్తుంది బాబీ. మనం పెళ్లి చేసుకుని హ్యాపీగా కలిసి ఉందాం. వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు కదా ఆ ఏజ్లో.
లిల్లీ, సడన్గా ఈ పెళ్ళేంటి? క్రికెట్ వదిలేసి నన్ను చేసుకోవడం ఏంటి? నీకు నేను ఎప్పటి నుంచి తెలుసు, క్రికెట్ కంటే ముందు నుంచి కాదుగా. ఒకప్పుడు నీకంటే నాకు క్రికెటే ఎక్కువ అనేదానివి, గుర్తుందా?
లైఫ్లో క్రికెట్ ఒకటే కాదు కదా బాబీ. నాకు నువ్వు ఉంటే చాలు, నేను హ్యాపీగా ఉంటాను.
లిల్లీ, నువ్వు నా గురించి దేని వదలక్కర్లేదు. నేను నీకు ఎప్పుడో చెప్పాను, నా గురించి నీ లైఫ్ ఏం మార్చక్కర్లేదు. నేనే నీకు తోడుగా ఉంటా, నీకు సపోర్ట్గా ఉంటా కామ్రేడ్ అని. నాకు నువ్వు నీ గోల్స్ అచీవ్ చేయడం చూడాలనుంది, నువ్వు స్టేడియంలో ఆడటం చూడాలనుంది.
అయితే ఏంటి, ఊరికే cricket cricket goal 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 అని చంపేస్తున్నా. ఇప్పుడు నువ్వు చెప్పు, నేను కావాలా వద్దా? నేను ఇష్టమా లేదా?
అలా ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడేదానికి అర్థం ఉందా? నువ్వు పెళ్లి చేసుకొని క్రికెట్ ఆడగలవా? మళ్ళీ నీ ట్రైనింగ్ స్టార్ట్ చేయగలవా? లిల్లీ, లిల్లీ,
బాబీ, నేను క్రికెట్ వదిలేశాను. అది నా పాస్ట్. ఇప్పుడు ఈ డెమోలన్నీ ఎందుకు? నేనే ఉంటాను కదా, నేను మీ టీంలో జాయిన్ అయిపోతాను.
బయటికి నవ్వుతుందేమో కానీ ఇన్నర్గా పెయిన్ ఉంది. ఏదో టెంపరీ డైవర్షన్ నీ వల్ల.
రుబీనా,
సలాం అలైకుం ఆంటీ.
ఎలా ఉన్నావు రుబీనా? నువ్వు ఇక్కడ
నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను.
వర్క్ చేస్తున్నావా?
నీకేమైంది? బాగానే ఉన్నావు కదా?
అది లిల్లీ ఎలా ఉంది? మీరిద్దరు కలిసారా?
బాగానే ఉంది, కలిసే ఉన్నా.
లిల్లీని చూసి చాలా రోజులైంది. తను చాలా సెన్సిటివ్. తన్ని బాగా చూసుకో బాబీ.
కాదు, తనేమో క్రికెట్ ఆడినంటుంది, నువ్వేమో ఇక్కడ స్టిచ్చింగ్ వర్క్ స్టేషన్లో పనిచేస్తున్నావు. అసలు ఏం జరుగుతుంది రూబీనా? నాకేం అర్థం అవ్వట్లేదు.